నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీసీ విద్యార్థి సంఘాల నాయకుడుపరశురాం యాదవ్ జహీరాబాద్ పార్లమెంట్ స్థానానికి ఇండిపెండెంట్ గా నామినేషన్ వేయడం జరిగింది. ఎన్నికలు చాలా ప్రాముఖ్యత గల ఈ ఎన్నికలు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని, అందరూ కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని, బీజేపీని అడ్డుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అన్ని వర్గాలు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ కలిసి వచ్చి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబీర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇండిపెండెంట్ నామినేషన్ విత్డ్రా చేసుకొని జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారికి బీసీల జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు.
ఓటేసి మన నామినేషన్ వేసినారు. ఇలా విడ్రాల్కు లాస్ట్ డేట్ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నో మంచి పథకాలు ప్రవేశపెట్టి ఇవాళ రిజర్వేషన్ ఇబ్బందులు పెడుతున్నారు మోదీ గారు. కాబట్టి నిన్న ఆర్కే ఆర్ కృష్ణ ఆర్ కృష్ణయ్య గారు మా బీసీ నాయకులు, ఆయన టీవీ డిబేట్లో ఓపెన్గా అన్నారు, మా రిజర్వేషన్ ఖతరేమే హై, ఇబ్బందులో ఉన్నది, మరి రిజర్వేషన్ కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీకి మనం గెలిపించాలన్నారు. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారితో నేను ఫోన్లో మాట్లాడిన తర్వాత ఆయన యొక్క ఆదేశాలను మళ్ళీ అట్లనే నాకు కూడా మాట్లాడి ఆర్ కృష్ణయ్య గారు కూడా కుల్లా అన్నారు, మా పూర్తి సపోర్ట్ షబీర్ భాయ్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తాం, రాహుల్ గాంధీకి ఇస్తాం. ఎందుకంటే S C S T B C minority reservation Modi వస్తే మాత్రం ఎత్తేస్తారు. అందు గురించి ప్రతి బీసీ నాయకునికి నేను నిన్న అప్పీల్ చేసినాను, నా తరఫు నుంచి మీరు కూడా అప్పీల్ చేయండి. మన బీసీలంతా, మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకు మద్దతు ఇవ్వాలా, కాంగ్రెస్ పార్టీకి గెలిపించడానికి ప్రయత్నం చేయాలి.
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. షబీర్ అలీ నాయకత్వం వర్ధిల్లాలి.
నువ్వు చెప్పు, ఇస్కా भी ले ले एक बार.
నా పేరు చెవుల పరశురామ్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు చూసుకుంటే చాలా అగమ్య గోచరంగా తయారైనాయి. బీజేపీ వాళ్ళు డైరెక్ట్గానే పబ్లిక్గా చెప్తున్నారు, మైనార్టీ రిజర్వేషన్లు, దేశంలో ఉన్న అన్ని రిజర్వేషన్లు ఎత్తేసే యోచనగా కనిపిస్తున్నది. కాబట్టి మా బడుగు బలహీన వర్గాలు, బహుజనులు చాలా వెనకబడిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ చేస్తున్న మంచి పనులకు మేము ఆకర్షితులమై ఈరోజు మా అధ్యక్షుడి ఆదేశ ఆదేశాల మేరకు మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దయచేసి ఒక్కసారైనా ప్రజలారా ఆలోచించండి. జహీరాబాదు ప్రజలారా, ఇదివరకు ఉన్న నాయకులు ఈ అసలు ఏమి ఎలగబెట్టలేరు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే నాయకులు కండువాలు మార్చి, పార్టీలు మార్చి, టికెట్లు తీసుకొని ఇప్పుడు మళ్ళా ప్రజలలోకి వస్తున్నారు. వాళ్ళు గతంలో ఏం చేయలేరు, ఇప్పుడు వచ్చినా ఏం చేయలేరు. కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే వాళ్ళు వస్తున్నారు. ఇప్పటికైనా మనము బహుజనులము మోసపోవద్దు. మనకు ఎల్లవేళ అండదండగా ఉండేది మన షబీర్ భాయ్ హస్తం గుర్తే. కాబట్టి మనకు నిరుద్యోగులకు కూడా మన రేవంత్ రెడ్డి గారు వచ్చినమ్మటే ఉద్యోగ నోటిఫికేషన్ వేయడం జరిగింది. ముందు ముందు ఇప్పుడే వచ్చారు కాబట్టి ముందు ముందు మనకు అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని మేము కూడా ఆశిస్తున్నాము. కాబట్టి ఈ శుభ సందర్భంగా మనందరం చేతి గుర్తుకే ఓటు వేసి మన రాజ్య మన ఇందిరమ్మ రాజ్యాన్ని సాధించుకుంటేనే మనకు అభివృద్ధి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.